నమస్కారం. మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు. నేను గత 20 సంవత్సరం నుంచి ఈ టీడీపీ పార్టీలో కొనసాగుతూ ఉన్నాను. అదేవిధంగా నేను ముఖ్య కారణం ఏమంటే, ఈ ఆలూరు తాలూకా 25 సంవత్సరం నుంచి టీడీపీ జెండా ఎగరలేదు. దానివల్ల మేము ఇక్కడ ఆలూరు తాలూకా అభివృద్ధి చేయలేకపోతున్నాం. దానివల్ల మనము ఆలూరు తాలూకా అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. అలాగే మన ఆలూరు తాలూకా ప్రజలందరూ అభివృద్ధిగా మనం అభివృద్ధి చూడాలంటే ఆలూరు తాలూకా నుంచి మనం ఓటేసి మనం చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే ఆలూరు తాలూకా అభివృద్ధి అవుతుందని నా కోరిక. ఈ వచ్చే ఎన్నికల్లో నేను ఆలూరు తాలూకా నుంచి MLAగా టీడీపీ పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా మన ఆలూరు తాలూకా ప్రజలందరూ కలిసికట్టి పనిచేసి ఆలూరు తాలూకా టీడీపీ జెండా ఎగిరిస్తే, మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మన ప్రాంతం అంతా వలసపోకుండా మన ప్రాంతంలో ఎన్నో రకంగా నిధులున్నాయి. మన హంద్రీ కాలువ అయితేనేమి అవన్నీ పెండింగ్ పడిపోయినాయి. చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే ఆ అభివృద్ధి పనులు ముందుకు సాగుతామని మనము ఆలూరు ప్రజలందరినీ కోరుతున్నాను. మీడియా మిత్రులకు కానీ ఇదే విధంగా మన టీడీపీ పార్టీ తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మన ఆలూరు అభివృద్ధి అవుతుందని మనం కోరుతూ నా సెలవు తీసుకుంటున్నాను.
జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
జై తెలుగు.